పదిహేను రోజుల్లో రెండు గ్రహణాలు ఈ రాసులవారికి చుక్కలే. మార్చి నెలలో పదిహేను రోజుల వ్యవధిలో రెండు ముఖ్యమైన గ్రహణాలు సంభవిస్తాయి. మార్చి పదమూడవ తేదీన చంద్రగ్రహణం సంభవిస్తే మార్చి ఇరవై తొమ్మిదవ తేదీన సూర్యగ్రహణం సంభవిస్తుంది. ఇక అదే రోజు శని మీనరాశిలోకి ప్రవేశిస్తాడు. ఈ అరుదైన అమరిక దురదృష్ట యోగానికి కారణమవుతుంది. ఇది ముఖ్యంగా మేష, కర్కాటక రాసుల వారిపైన తీవ్రమైన ప్రభావాన్ని చూపిస్తుంది. మార్చి నెలలో ఏర్పడే రెండు గ్రహణాలు మేషరాశివారి జీవితంలో ఊహించని మార్పులకు కారణం అవుతాయి. కర్కాటక రాశివారికి మార్చి నెలలో ఏర్పడే రెండు గ్రహణాలు ఇబ్బందులను కలిగిస్తాయి. వృశ్చిక రాశివారికి మార్చి నెలలో చాలా కష్టంగా ఉంటుంది. రెండు గ్రహణాల కారణంగా ఆర్థిక ఇబ్బందులు ఎదురవుతాయి. ధనుస్సు రాశివారికి గ్రహ ప్రభావాలు అడ్డంకులు సృష్టిస్తాయి. ఇవి కుటుంబ ఆరోగ్య, పని మరియు చట్టపరమైన విషయాలను ప్రభావితం చేస్తాయి. మీనరాశివారికి మార్చి నెలలో ఏర్పడే గ్రహణాలు ఇబ్బంది కలిగిస్తాయి. మీరు ఈ సమయంలో ఆరోగ్యం పట్ల జాగ్రత్తగా ఉండాలి.